హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అంటే బయట మనకి విపరీతమైన తుఫాన్ ఉంది కదండి, ముంతా తుఫాను. ఈ తుఫాన్ వల్ల చాలా విధాలుగా అందరూ నష్టపోతారండి. అన్నీ నేనైతే తీర్చగలను, నేను చెప్పిన దాంతో తీరిపోతాయని నేనైతే చెప్పను. కానీ ఇళ్లల్లో ఉండే ఆడవాళ్ళము కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే కొంచెం మనం ఇబ్బంది పడకుండా ఉంటామండి. అవేంటంటే ఎక్కువగా మనకి ఇప్పుడు గాలి వీస్తుంది కదండి, కొంచెం గాలి వీసినా మనకి కరెంటు ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ తుఫాన్కి అసలు కరెంట్ ఇస్తాడో లేదో అన్నంత దారుణంగా ఉన్నదనమాట బయట గాలి. దీనివల్ల మనకి కరెంట్ ఉండదు, ఖచ్చితంగా కరెంట్ ఉండదు. కొంచెం కొంచెం ఎక్కడైనా ఒకవేళ కరెంట్ ఉండినా చేసినా ఏం చేస్తారంటే పవర్ బ్యాంకులకి కట్ట కరెంటు ఛార్జ్ అయితే చేసేసుకోండి. ఫోన్కి ఫుల్ ఛార్జ్ చేయించేసుకోండి. ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే కనుక మనకి కాంటాక్ట్ అవ్వడానికి ఫోన్లు చాలా అవసరం అవుతాయి. అండ్ then ఇంకో ఇంకొకటి ఏంటంటే కనుక చాలా వరకు తక్కువగా కరెంటు వాడటానికి ట్రై చేయండి. కరెంటు పోయిన తర్వాత ఇన్వర్టర్స్ చాలా మందికి ఉంటాయి. ఇన్వర్టర్స్ లేని వాళ్ళు గురించి కూడా చెప్తాను. ఇన్వర్టర్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చాలా తక్కువగా కరెంట్ అనేది మెయింటైన్ చేయండి. ఇంకొకటి వాటర్ ప్రాబ్లం వచ్చేస్తుందండి. కరెంట్ లేకపోయిందంటే మనకి చాలా వరకు అంతస్తుల్లో ఉంటారు, డబుల్ స్టేర్ బిల్డింగుల్లోనూ త్రిబుల్ స్టేర్ బిల్డింగుల్లోనూ ఉంటారు. ట్యాంక్లో వాటర్ వస్తేనే వాళ్ళకి వాడుకోవటానికి వాడుకోవటానికి నీళ్ళు ఉంటాయి, లేకపోతే నీళ్ళు ఉండవు. ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి ట్యాంక్ ఫుల్ చేసేసుకోండి ముందు. ఫస్ట్ ట్యాంక్ ఫుల్ చేసుకున్న ఇంట్లో బకెట్లు, బిందులు, టబ్స్ ఇలాంటివి ఒక డ్రమ్స్ ఉంటాయి చూసారా, వాటి నిండా కూడా నీళ్ళు నింపుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఉత్తరోత్తరాన్ని మనకి కరెంటు రాకపోయినా చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు లేకపోతే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి నీళ్ళతో చాలా అవసరం ఉంటుందండి. ఆ నీళ్ళ ప్రాబ్లంకి లోన్ అవ్వకుండా ఉండటం కోసం వాటర్ అనేది స్టోర్ చేసుకొని పెట్టుకోండి. అండ్ then తర్వాత చాలా వరకు అండి ఫుడ్, పిల్లలకి ఫుడ్ అనేది వేడిగా ఉన్నదే పెట్టండి. ఇప్పుడు ఈ తుఫాను ప్రభావం మనకి ఎలా ఉంటుందంటే ఉండగా ఉండగా అందరికీ ఫీవర్స్ లేనిపోనివన్నీ తగులుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తాయండి, నజ్జు చేసేస్తుంది, చంటి పిల్లలతో ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇది కార్తీక మాసం కాబట్టి చాలా వరకు చన్నీళ్ళతో స్నానాలు అవి చేసేస్తారు. అసలు అలా చేయొద్దు, వేడి నీళ్ళతో స్నానం చేయటం మంచిది. మన ఆరోగ్యం పాడు చేసుకోమని దేవుళ్ళు ఏం చెప్పలేదండి. ఖచ్చితంగా వేడి నీళ్ళతో స్నానం చేయండి. పిల్లలకి కూడా వేడి నీళ్ళు పెట్టండి. ఫుడ్ కూడా వేడిగా ఉన్నది ఫుడ్ తీసుకోండి. ఇంకొకటండి, ఇప్పుడు బిల్డింగ్లో ఉన్న వాళ్ళ గురించి చెప్పాను. ఇప్పుడు బిల్డింగ్లో ఉన్న వాళ్ళు కాకుండా తాటేకిళ్ళల్లోనూ పెంకుటిళ్ళల్లోనూ ఉంటారండి. దయచేసి అలాంటి ఇళ్ళ ఉన్నవాళ్ళు, ఆ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా పునరావాస కేంద్రానికి అయితే వెళ్ళిపోండి. ఇంకొకటి, గర్భిణీ స్త్రీలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పునరావాస కేంద్రానికి కేంద్రానికి వెళ్ళిపోండి. ఎందుకంటే ఇళ్లలో అసలు ఉండొద్దు, ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో అసలు మనం ఊహించలేమండి. తుఫాన్ అంటే ఎన్ని రకాలుగా అది మార్చుకుంటుందంటే దాని దిశని మనం చెప్పలేము, అంచనా వేయలేము. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఇళ్లలో ఉంటే కనుక తప్పకుండా మెడిసిన్స్ అన్నీ అవైలబుల్గా ఉంచుకోండి. అండ్ అలాగే వాళ్ళతో పాటు ఒక మనిషి ఉండండి. ఖచ్చితంగా పునరావాస కేంద్రానికి వెళ్ళండి. లేదు మీకు దగ్గరలో ఎవరైనా చుట్టాలు ఉన్నారంటే కనుక వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోండి, అంతే తప్ప మీకు శిథిలావస్థలో ఉన్న గృహాల్లో కానీ, తాటకిళ్ళలో కానీ, పెంకుటిళ్లల్లో కానీ అస్సలు ఉండొద్దండి. అండ్ ఫుడ్ విషయానికి వస్తే అండి, ఇప్పుడు మనం ఇంట్లో అటు ఇటు తిరగటం అనేది చాలా తక్కువ అయిపోతుంది. ఎందుకంటే ఇళ్లల్లోనే ఉండండి, బయటకు రావద్దు అంటున్నారంటే మనం ఆ పని పని చేసుకుంటూ ఇంట్లో తిరుగుతాం కానివ్వండి, బయట తిరగటానికి అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఫుడ్ అనేది అరిగే ప్రాబ్లం అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఫుడ్ అరగదు, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఫుడ్ అనేది అరగదు. సాధ్యమైనంత వరకు వేడిగా ఫుడ్ అనేది తీసుకోండి. తర్వాత మసాలా సరుకులు కానీ అండ్ బిర్యానీలని, తర్వాత చికెన్ అని ఇలాంటివి అయితే ఖచ్చితంగా తినొద్దండి. వేడివేడిగా తినమంటున్నాను కదా, రసాలు కానీ, చార్లు, పప్పు చార్లు ఇలాంటివి పెట్టుకుంటానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకు అరుగుదల అనేది చాలా ముఖ్యమండి. పళ్ళు కూడా దొరకవు చాలా వరకు, అందుకని ఇది కూడా ఫాలో అవ్వండి. అండ్ then ఇంకొకటి ఏంటంటే మనం వేసుకునే క్లాత్స్, బట్టలు అనేవి అసలు ఎక్కువగా తడపటానికి అసలు ట్రై చేయకండి. బట్టలు ఉతకటానికి అసలు ట్రై చేయదు. ఎందుకంటే తడి మనం ఆ తడి బట్టలు ఎక్కడ ఆరేసుకోవాలో తెలీదు. ఒకవేళ ఇంట్లో తాళ్ళు కట్టుకొని మీరు బట్టలు ఆరబెట్టుకున్నా అది చాలా ప్రమాదం అండి. ఫంగస్ అనేది చేరిపోతుంది, అసలు ఇల్లంతా జబ్బులు పడిపోతారనమాట. అసలు బట్టలు ఉతకటానికి అసలు ట్రై చేయొద్దు. ఎంత వాషింగ్ మిషన్లో వేసినా కానీ అవి కొంచెమన్నా తడి ఉంటుంది కదా, దయచేసి బట్టలు ఉతుక్కోవడానికి అయితే ట్రై చేయకండి. ఎండ వస్తే ఏముందండి, రెండు ట్రిప్పులు వేసుకుంటే బట్టలు ఆరిపోతాయి. ఎండ వచ్చినప్పుడు ఉతుక్కోండి. అస్సలు బట్టలు ఉతకడానికి ట్రై చేయొద్దు. ఇల్లంతా ఎంత పీస్ఫుల్గా ఉంచుకుంటే అంత మంచిదండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. ఇంకొకటి, అత్యవసర పరిస్థితులు వస్తేనే కనుక ఏదన్నా ఊరు ప్రయాణం అనేది చెయ్యండి. ఇలాగే ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటే కనుక సొంత వెహికల్ ఉంటే వెళ్ళండి. నాకు తెలిసి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అలాంటివి తెచ్చుకోకుండా ఉండడమే మంచిదండి. హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ మనకు వాతావరణం అనేది సహకరించాలి కదా. దయచేసి ఊరు ప్రయాణాలు అనేవి తగ్గించుకోండి. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆలోచించుకొని అడుగు వేయండి. స్కూల్కి పిల్లలకి అందరికీ సెలవులు ఇచ్చేసారండి కాబట్టి పిల్లలందరూ ఇళ్లల్లోనే ఉంటారండి. ఏదో ఒక తొంటరి పని చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు ఉన్న ఇళ్ళు ఉంటాయి, ఏదో ఒక మెడికల్ అవసరం అయితే అవుతూ ఉంటుంది. సో అలాగే ఎటువంటి మెడికల్ అవసరమన్నా అయినప్పుడు మీకు దగ్గరగా ఉండేలాగా ఒక మెడికల్ కిట్ అనేది దగ్గర పెట్టుకోండి, చాలా మంచిది. ఎవరికైనా హెల్ప్ చేయడానికి కూడా మీకు ఉపయోగంగా ఉంటుందండి. సో ఇదనమాట నేను చెప్పాలనుకున్న జాగ్రత్తలు. ఈ వీటిలో మీరు ఏం పాటించినా కానీ ఈ తుఫాన్ అనేది ఎదుర్కోగలరు. ఇంకా పంటల విషయానికి వస్తే, రైతుల విషయానికి వస్తే అది వర్ణనాతీతం అండి ఆ బాధ. ఈ తుఫాన్ల వల్ల ఎక్కువగా నష్టపోయేదంటూ ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ రైతులే అండి. సో వాళ్ళ కోసం కొంచెం దైవ ప్రార్థన అయితే చేయండి. ఇంక ఇంతకు మించి నేనేం చెప్పాలనుకోవట్లేదు. సో ఉంటానండి, అందరికీ బాయ్. అందరూ జాగ్రత్తగా ఉండండి.